హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫిలిం సిటీనే ఇంకొక కోణాన్ని చూపిస్తున్నాను మీకు. అంటే ఫిలిం సిటీ అంటే సెట్స్ ఉంటాయి, రకరకాల పెద్ద పెద్ద సినిమాలు తీశారు. ఇండియాలోనే నెంబర్ 1 సినిమా సంబంధించినటువంటి ఒక పరిశ్రమలాగా, అంటే ఒక ఏమంటారు దాన్ని, ఒక ఫ్యాక్టరీ లాంటిది అనమాట. అంటే ప్రొడ్యూసరు డబ్బులు తీసుకొని ఫిలిం సిటీ లోపలికి, గేట్ లోపలికి వెళ్తే సినిమా బాక్స్ తీసుకుని బయటకు వచ్చేయచ్చు. అంటే అన్ని విభాగాలు లోపల ఉంటాయి అన్నమాట. ఆల్ డిపార్ట్మెంట్స్ 24 క్రాఫ్ట్స్ ఉంటాయి అక్కడ. బయట నుంచి మనం ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఈ సితారా హోటల్ గురించి నేను ఒక వీడియో పెట్టాను, ఎలా ఉంటుంది అంబియన్స్ అదంతా. ఆ సితారా హోటల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇది ఒక టెన్నిస్ కోర్ట్. అంటే అక్కడ ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి అక్కడ స్టే చేస్తారు కొంచెం రిలాక్స్డ్ కోసం. సితారా హోటల్ దాటి కొంచెం ముందుకు వస్తే ఇది తారా హోటల్ అనమాట. తారా, సితారా ఈ రెండు హోటల్స్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఫిలిం సిటీలో. ఇక్కడే మ్యాక్సిమం సెలబ్రిటీస్ అన్నీ మొత్తం ఫిల్మ్కి సంబంధించిన వాళ్ళు, అంటే ఇండియాలో ఉన్న అన్ని భాషల సినిమాలు ఇక్కడ తీస్తారు కాబట్టి వాళ్ళందరినీ అకామిడేట్ చేయడానికి ఈ హోటల్స్ వాడతారన్నమాట. అలాగే ఇక్కడ ఏంటంటే రోడ్స్ పార్కులు చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది మనకి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ పార్క్స్ అన్నీ కూడా ఇక్కడ వీళ్ళు క్రియేట్ చేశారు. ఇది అంటే ఏరియా వైజ్ రకరకాలుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏరియా ఉంది, ఇక్కడ 5 రోడ్స్ ఉంటాయి చుట్టూ, దీని చుట్టూ ఈ ఫౌంటైన్ చుట్టూ 5 రోడ్స్ ఉంటాయి. అన్ని రోడ్లలో కూడా ఇలా పార్క్స్ డిఫరెంట్ డిఫరెంట్గా కన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే సాంగ్స్ తీసుకునే ఏరియా అనమాట ఇదంతా. ఇక్కడంతా కూడా సాంగ్స్ షూట్ చేసుకుంటారు, అన్ని సినిమాలకు సంబంధించిన సాంగ్స్. అంటే ఈ 5 రోడ్లలో కూడా. అలా కొంచెం ముందుకు వస్తే ఇంక ఇక్కడ ఏంటంటే ఇది ఎయిర్పోర్ట్ సెట్ అనమాట. ఇది ఎయిర్పోర్ట్ కోసం ఇక్కడ వాడతారు. లోపల డమ్మీ ఫ్లైట్ కూడా ఉంది, అది నేను తర్వాత చూపిస్తాను. చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇదేంటంటే ఒక రిచ్ హౌసెస్ అన్నీ ఉండే స్ట్రీట్ ఇది. ఈ రోడ్లో కొన్ని వందల సినిమాలు తీసి ఉంటారు అన్నమాట, వందల సినిమాలు. ఇవన్నీ కూడా రిచ్ హౌసెస్ ఉన్న స్ట్రీట్. అంటే ఎక్స్టీరియర్ అంతా కూడా ఇక్కడ షూట్ చేసుకుంటారు. ఈ రోడ్ల మీద జరిగే సీన్స్ కానీ, లవ్ సీన్స్ కానీ, సాంగ్స్ కానీ, ఫైట్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఈ రోడ్ల మీద షూట్ చేసుకుంటారు అన్నమాట. అంటే అది లోపల ఏంటంటే మామూలు కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా ఎలివేషన్స్ మాత్రం క్రియేట్ చేశారు. అక్కడ ఏంటంటే కొంతమంది అసిస్టెంట్స్ వాళ్ళు వీళ్ళు సెట్ ఆర్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు, ప్రొడక్షన్ వాళ్ళు, వీళ్ళందరూ ఉండడానికి రూమ్స్ ఉంటాయి అన్నమాట లోపల.
నేను అదే రోజు నైట్ అక్కడే స్టే చేశాను సితారా హోటల్లో. అందుకనే నేను అప్పుడు ఇంతకు ముందు వీడియో సితారా హోటల్లో బ్రేక్ఫాస్ట్ కూడా మీకు పెట్టాను. నేను నైట్ వెళ్ళాను, ఈ స్ట్రీట్ ఎలా ఉంటుందో నైట్ కూడా చూద్దామని. అప్పుడు అక్కడ ఏదో ఒక షూటింగ్కి సంబంధించిన వర్క్ నడుస్తుంది, మార్నింగ్ షూటింగ్ అంట. ఆ నైట్ నైట్ వాళ్ళు సెట్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్లు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. దానికి సంబంధించిన మెటీరియల్స్ కూడా లోపలే ఉంటాయి. వాళ్ళు మనం ఏది చెప్పినా కానీ విత్ ఇన్ అవర్స్లో వాళ్ళు క్రియేట్ చేసేస్తారు. ఇదిగో చూడండి, ఈ స్ట్రీట్స్ నైట్ ఇలా ఉంటుంది అనమాట, నైట్ ఎఫెక్ట్. ఇది మనం ఎక్కడో చాలా పెద్ద సిటీలో షూట్ చేసిన ఫీలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. రకరకాల హౌసెస్ ఉంటాయి. ఈ హౌసెస్ ముందు అంటే ఎక్స్టీరియర్ షాట్స్ అన్నీ తీసుకోవచ్చు. మనం సినిమాల్లో చాలా సినిమాల్లో చూసి ఉంటాం ఇక్కడ సాంగ్స్ కానీ ఇవన్నీ షూట్ చేయటం. ఇదేంటంటే ఒక పెద్ద ఫంక్షన్ హాల్ అనమాట ఇది. ఇక్కడ ఒక 2000 మంది దాకా లోపల కూర్చోవచ్చు. ఇది చూడండి, ఈ స్ట్రీట్ చాలా బాగుంది ఇది. నేను మళ్ళీ నడుచుకుంటూ వచ్చి వెహికల్ మీద కాకుండా అక్కడ స్పెండ్ చేశాను కొంచెం టైం. నేను అలా వచ్చి ఆ స్ట్రీట్ చూస్తుంటే అక్కడ ఎవరో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు, తమిళ ఇండస్ట్రీకి సంబంధించి. వాళ్ళు రేపు సాంగ్ ఉందంట. ఆ డ్యాన్స్ మాస్టర్ అసిస్టెంట్ అక్కడ ఉండి కంపోజింగ్ ఎలా చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళు చూసుకుంటున్నారు అనమాట. అలాగే ఆ స్ట్రీట్ కూడా ఒకసారి నైట్ ఎఫెక్ట్ కూడా చూద్దామని వెళ్ళాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఫిలిం సిటీలో ఏంటంటే ఏరియాల వైజ్ క్రియేట్ చేశారు. విలేజ్ సెట్ అంతా ఒక సైడ్ ఉంటుంది. అలాగే ఇదేంటంటే హాస్పిటల్ సెట్ అనమాట. ఇది హాస్పిటల్. ఇది చాలా సినిమాల్లో చూస్తుంటాం మనం. వీళ్ళు ఏం చేశారంటే ఇటువైపు ఏమో హాస్పిటల్, అలాగే హాస్పిటల్కి అటువైపు వచ్చేపటికేమో ఎయిర్పోర్ట్. ఇందాక చూసాం కదా మనం ఎయిర్పోర్ట్, ఆ ఎయిర్పోర్ట్ సెట్ చేశారు. ఇలా ఉంటుంది అనమాట ఫిలిం సిటీ. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you so much friends.